హలో ఫ్రెండ్స్, అందరికీ దసరా శుభాకాంక్షలు. మేము ఈ పండగకి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అయితే మా పెద్దనాన్న ఊరు చూపిస్తారండి అని మమ్మల్ని ఇప్పుడు తీసుకెళ్తున్నాడు. అక్కడికి వెళ్దాం పదండి.
సరదాగా మాతో రండి.
యాక్చువల్గా ఊరంతా చూద్దాం అనుకున్నాం, కానీ నాకు అక్కడ తాటి చెట్లు చూసేసరికి నా చిన్ననాటి అనుభవాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే ఊరు చూడడం సగంలో ఆపి ఆ తాటి చెట్టు కొమ్మలు కొట్టిమ్మంటే మా పెద్దనాన్న కొట్టించారు. అవి తీసుకొని ఇంటికి బయలుదేరాము. ఆ తాటి చెట్టు కొమ్మలతో నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానో మీరే చూసేయండి. ఇప్పుడు ఈ తాటాకుతో నేను బొమ్మలు చేయబోతున్నాను అనమాట. ఇప్పుడు 2020 కిడ్స్కి అసలు తాటాకు బొమ్మలు అంటే ఏంటో తెలియట్లేదు. సో ఆ బొమ్మలు ఏంటి అనేది నేను ఇప్పుడు చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే మా చిన్నప్పుడు మేము ఈ బొమ్మలతోనే ఎక్కువ ఆడుకునే వాళ్ళం. ఆడపిల్ల బొమ్మ, మగపిల్లాడి బొమ్మ అని చేసి పెళ్లి చేసేవాళ్ళం, పందిర్లు వేసి వాటికి బట్టలు కుట్టే వాళ్ళం. ఇప్పుడు వాళ్ళందరూ రెడీమేడ్ బొమ్మలు కొనుక్కోవడానికి అలవాటు పడి అసలు తాటాకు బొమ్మలు అంటే ఏంటో తెలియట్లేదు. సో తాటాకు బొమ్మలు ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇదన్నమాట. ఇలా తయారు చేయాలి ఫస్ట్ మనం బొమ్మని. ఆ తర్వాత ఇప్పుడు దీనికి ఇక్కడ బొట్లు పెట్టేసి వీటికి చీరలు కట్టడం, అదే మగ పిల్లాడి బొమ్మ అయితే పంచ కట్టడం చేస్తారు. ఇప్పుడు అలా కూడా రెడీ చేసి చూపిస్తాను. రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇది పెళ్లి కొడుకు బొమ్మ చేశాను అనమాట. పెళ్లి కూతురు బొమ్మ కూడా సింపుల్ ఇలాగే చేయడం, కాకపోతే ఇలా చీర తీసుకొని రావాలి, ఇలా టవల్ లేకుండా. ఎలా ఉంది బొమ్మ? సూపర్ ఉంది కదా. అరే చూసావారా, నీకు ఎప్పుడైనా వచ్చా ఈ బొమ్మ?
ఈ బొమ్మ చూసావా?
అరే, ఏందిరా ఇది?
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అరే ఎట్లా చేసావురా ఇది? సూపర్ ఉందిరా. వావ్, ఇక మా నవీన్ గారు చేశాడండి. నేను ఈ పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు బొమ్మలు చేస్తే ఇక వాడు చూడండి సూపర్ ఉంది. ఇదేంట్రా గుర్రమారా? ఒక సర్ప్రైజ్, ఓకేనా?
పెళ్లి కొడుకు.
ఎలా ఉన్నాయి బొమ్మలు? మీరు ఎప్పుడైనా చూసారు ఈ బొమ్మలు అసలు?
లేదు.
ఇప్పటిదాకా ఇక్కడ కూర్చొని చేశాను, మీరంతా లేరు కదా, మీరు మిస్ అయ్యారు. మంచిగా ఆడుకోపోండి, వెళ్ళండి.
పిన్ని, ఇది మాకు కూడా నేర్పిస్తావా?
తప్పకుండా నేర్పిస్తాను, పదండి పదండి, మనం నేర్చుకుందాం.
పండక్కి మా పెద్దనాన్న వాళ్ళు వేటపోతుని కోసారు. మేమందరం భోజనాలు ఎప్పుడో చేసేసాం. వీళ్ళు మాత్రం తిరిగొచ్చి తిరిగొచ్చి తోటలు పొలాలు అన్నీ చూసి ఈ టైం దాకా తిరిగి ఇప్పుడు భోజనం చేస్తున్నారు. చూసారు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కో దగ్గర కూర్చొని తింటున్నారు. ఇకపోతే ఇక్కడ మా పెద్దక్క వంట మొత్తం మటన్ అంతా తనే చేసింది ఈరోజు. చాలా టేస్టీగా.
మా అమ్ములు త్వరలో కజకిస్తాను కిర్కిస్తాను చెప్పమ్మ. కజకిస్తాన్ వెళ్ళిపోతుంది. చెప్పమ్ములు, నీ ఎక్స్ప్రెషన్స్ ఏంటి, నీ ఇంటర్నల్ ఫీలింగ్స్ ఏంటి? మమ్మల్ని అందరిని వదిలి వెళ్ళిపోతున్నందుకు ఎలా అనిపిస్తుంది నీకు?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు ఎక్కడ.
వీడియో తీస్తున్నానని మా ఆయన లాస్ట్లో కిందకు వచ్చి కూర్చున్నాడు, అది రెస్పెక్ట్ అంటే. ఇంకా అనుకోకుండా మా అన్నయ్య వాళ్ళ పాప బర్త్డే కూడా ఈ రోజే ఉంది. ఆ సెలబ్రేషన్స్ కూడా నైట్ చేసేసాము, అవి కూడా ఉన్నాయి దీంట్లో.
కట్ చేయను అన్న, కేక్ కట్ చేయి.